ఒక్క నిమిషం అండి.
తర్వాత వైస్ చైర్మన్ గా మనకి మేడపరెడ్డి జోగిబాబు గారు ఎలక్ట్ అయ్యారండి యునానిమస్ గా. సర్టిఫికేట్ మనం అందజేస్తున్నాం.
వైస్ చైర్మన్ కదా.
ఆయన షుగర్ ఉంది. ఓకే.
నమస్కారం. మనకి తాండవ రిజర్వాయర్ ప్రాజెక్ట్ కమిటీ ఎలక్షన్కి సంబంధించి నేను ఎలక్షన్ ఆఫీసరు ఆజారి ప్రేమ స్వరూపరాణి, నేను డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ అండి. ఈరోజు ఈ ఎలక్షన్ మన ప్రశాంతంగా జరిగింది. యునానిమస్గా మనకి చైర్మన్, వైస్ చైర్మన్ ఎలక్షన్ జరిగింది. దానిలో కరక సత్యనారాయణ గారు చైర్మన్ గాను, మేడపరెడ్డి జోగిబాబు గారు వైస్ చైర్మన్ గాను ఎన్నిక కాబడ్డారు. ఈ ఎలక్షన్ అంతా కూడా ప్రశాంతంగా జరిగిందండి.
నన్ను తాండవ ప్రాజెక్టు చైర్మన్గా నిర్ణయించినటువంటి గౌరవనీయులు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా మాజీ స్పీకరు అలాగే మాజీ ఆర్థిక మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నన్ను ఎన్నుకున్నటువంటి రైతు ప్రతినిధులు, ఈ సంఘాలు 27 సంఘాల్లో 324 మంది రైతు ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ప్రాజెక్ట్ని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఇరిగేషన్ని. మేము ఏం చేస్తామంటే ఈ విషయాలన్నీ కూడా గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి సుమారు 2 కోట్ల 10 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా నేను చెప్పినటువంటి ప్రతి విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. అదనంగా కూడా గ్రాంట్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని అంటే గతంలో కనీసం గేట్లు రిపేర్లు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ని పునరుద్ధరించి రైతు సోదరులందరికీ కూడా 53,000 ఎకరాలకి పూర్తిగా నీరు అందించినందుకు ప్రయత్నం చేస్తాం మా రైతు ప్రతినిధుల సహకారంతో, అలాగే డీసీ మెంబర్ల సహకారంతో కూడా. అదేవిధంగా సారు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి వెళ్ళనందుకు ప్రయత్నం చేస్తున్నారు గౌరవ స్పీకర్ గారు. లిఫ్ట్ ఇరిగేషన్ని సుమారు 2,400 కోట్ల రూపాయలతోటి తాండవాకి పోలవరం లెఫ్ట్ కెనాల్ నుంచి నీటిని మళ్లించి మన ఈ తాండవ రైతు సోదరులందరికీ కూడా గోదావరి నీటిని కూడా అందించినందుకు తగిన కృషి చేయనందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దీనికి అంగీకరించారని చెప్పేసి చెప్పడం జరిగింది. అంచేత ఈ రకంగా ఈ 5 సంవత్సరాల్లోనూ తాండవ ప్రాజెక్టు రైతులందరికీ కూడా పూర్తిగా నీరు అంటే టైలాండ్ మాకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే చివరి భూములకి నీరు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా కాకుండా మొత్తం అందరికీ కూడా రైతు సోదరులందరికీ కూడా నీటిని సమృద్ధిగా అందించినందుకు అధికారుల సహకారంతో అలాగే రైతు ప్రతినిధులు రైతుల సహకారంతో కూడా నీటిని పూర్తిగా అందజేస్తాం తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.